నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఇందులో భాగంగా నిన్న వికలాంగుల సంక్షేమ శాఖ, మైనార్టీ సంక్షేమ సంక్షేమ గురుకుల సంక్షేమ శాఖ మంత్రి వర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు రెండు పథకాలను ప్రారంభించిండ్రు. వాస్తవానికి ఏంటంటే అడ్లూరి లక్ష్మణ్ గారు వచ్చిన తర్వాత గురుకులాలను సందర్శించడం కానీ అన్ని విధాలుగా బాగానే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన వికలాంగుల గురించి కూడా ఎక్కడ సమస్య ఉన్నా కూడా ఆయన ఫోన్ ద్వారా చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ నిన్న ఒక పథకాన్ని ప్రా మైనార్టీలకు, మైనార్టీ కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించడానికి కోసం అని చెప్పేసి ఆ ఒక ప్రోగ్రామ్ను తయారు చేసిండ్రు. అది ఒకసారి చూసుకున్నాం. రాష్ట్రంలోని మైనార్టీలకు జీవన ప్రమాణాలు పెంచడంలోతో పాటు పేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తామని చెప్పేసి మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు తెలిపిండ్రు. మైనార్టీ సంక్షేమం కోసం శుక్రవారం సచివాలయంలో రెండు కొత్త పథకాలను ప్రారంభించిండ్రు. ఒకటేమో ఇందిరా మైనార్టీ మహిళా యోజన, రేవంత్ అన్న సహారా ప్రారంభించారు. ఈ మేరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోర్టల్ను ఓబీఎంఎల్ఏ అక్టోబర్ ఆరు వరకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఉపాధి పథకాలు పెంపొందించుకు పంపేందుకు ఇందిరమ్మ యోజన ఉపయోగపడుతుందని చెప్పేసి, చిరు వ్యాపారులకు ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి చెప్తా ఉండే. ఎందుకంటే వాళ్ళ కోసం పథకాన్ని అమలు చేసినాం అమలు చేసినాం ఇది సక్రమంగా ఉంటుందని చెప్పేసి చెప్తా ఉండే. ఎందుకంటే వాళ్ళని కూడా ఆదుకోవాలి కాబట్టి ఆ పక్షాన పేదలకు అది ఉపయోగపడుతుందని చెప్పేసి అడ్లూరి లక్ష్మణ్ గారు నిన్న పత్రిక ముఖంగా ఏర్పాటు చేసిండు. ఇంకో విషయం కూడా చూస్తాను. ఎందుకంటే ఈయన ఏది చేసినా కూడా ఆ సమాజ పొగడతనేది కాదు. అడ్లూరి లక్ష్మణ్ గారు నిజంగా ఆ గురుకులాలను కూడా మంచి సందర్శిస్తూ ఉన్నాడు, అన్ని విధాలుగా బాగానే చేస్తూ ఉన్నాడు. సార్, ఒకటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. మైబాద్ జిల్లా కొరివి మండలం నేరడలో ఒక గురుకులానికి సంబంధించి బియ్యం పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఆ పిల్లలకు పెట్టాల్సినటువంటి దాన్ని ప్రైవేట్ మార్కెట్లో అమ్ముకొని వాళ్ళు సొమ్ము చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఏమో ప్రతిష్టాత్మకంగా అమలు చేసేటువంటి ఇది సన్న బియ్యము, డ్రై ఫ్రూట్స్, బిస్కెట్ను పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే ఇప్పుడు సెలవులు వస్తానే కదా ఏమవుతుందిలే అని చెప్పేసి వాళ్ళు ఆ ధీమతో ఉన్నారు. ఆమె పదమూడేళ్ళుగా అక్కడే పనిచేస్తున్నదట.
అక్కడ గురుకులంలో పెద్ద మేడము పదమూడేళ్ళుగా అక్కడే పనిచేస్తూ ఉన్నది. ఆ కింది స్థాయి ఇద్దరు సిబ్బందితోటి అక్రమాలకు పాల్పడుతుందని చెప్పేసి పేపర్లలో క్లిప్స్ వస్తాయి. వీళ్ళపైన మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు ఆ పేదల పక్షాన్ని నిలబడతా ఉన్నారు. నిజంగా పిల్లలకు న్యాయం జరగాలంటే మీలాంటి వాళ్ళు ఉంటేనే న్యాయం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా అలాంటి చేసిన వాళ్ళను ఉపేక్షించకుండా చర్యలు తీసుకోండి, ఆ పిల్లలకు న్యాయం చేయండి. ఎందుకంటే వాళ్ళు ఈ దేశానికి కావాల్సిన ఆస్తి. ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, గురుకులాల్లో ఉన్నటువంటి పిల్లలంతా ఈ దేశానికి కావాల్సిన ఆస్తి, వాళ్ళని మనం మేము కాపాడుతాము, మేము కాపాడుకుంటాము, వాళ్ళకు ఉజ్వల భవిష్యత్తును మేము అందిస్తాము అని చెప్పేసి అంటారు. మంచి పౌష్టికారంగా ఉంటేనే కదా సార్ వాళ్ళు మంచిగా ఉండేది. వాళ్ళకి పెట్టే వాళ్ళకి పౌష్టికార్యం అందియకుండా మంచి నూనెలు వస్తాంటే అవి తీసుకుపోయి మార్కెట్లో అమ్ముకుంటా ఉన్నారని చెప్పేసి అన్ని పేపర్లలో ప్రధాన వార్తలు వస్తాయి సార్. ఇది మీ దృష్టికి వచ్చిందో రాలేదో దీనిపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒకసారి మీకు రెండు చేతులు అయితే TRnijam నుంచి అడుగుతాను సార్.